Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. తెలంగాణలోని హైదరాబాద్ నగరంలో అల్వాల్ సమీపంలో ఉన్నటువంటి కౌకూరు దర్గా వద్ద ఉన్నటువంటి ఒక 3 BHK luxury ఫ్లాట్లో 11 seater corner sofa అనేది డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. ఇదిగోండి, 3 seater sofa cum bed corner, corner పక్కనే 2 + 3 5 సీటర్. అంటే టోటల్ మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం. ఇది ఒక 2 + 3 5 మరియు కార్నర్ ఒకటి 6, 6 3 సీటర్ మరియు sofa cum bed 5 seater కింద క్యాలిక్యులేట్ చేయాలన్నమాట. టోటల్ 11 సీటర్. మీ యొక్క ఇంటీరియర్లో మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. మా యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేదంటే డైరెక్ట్గా కాల్ చేసి దీని గురించి కానీ వేరే ఐటమ్స్ గురించి కానీ పూర్తిగా మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఒకసారి మనం చూద్దాం. ఈ యొక్క 3 సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ఉంది. 3 పర్సన్స్ కూర్చోవచ్చు, 3 పర్సన్స్ కాలు చాపుకుని కూర్చోవచ్చు. దాంతోపాటు ఇందులో ఉన్నటువంటి హ్యాండిల్లో స్టోరేజ్ ఆప్షన్ని మనం గమనిద్దాం. ఇందులో రిమోట్స్, బుక్స్, పేపర్స్ మరియు వాటర్ బాటిల్ పెట్టుకునేందుకు 2 కప్ హోల్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ 3 సీటర్లో sofa cum bed option open చేస్తున్నాను. కింద ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేశాను. కాలు చాపుకునేందుకు ఎంత కంఫర్టబుల్గా ఉందో అని చూశారు. మరింత కంఫర్ట్ చేకూరేందుకు వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ని కూడా ఓపెన్ చేసుకుంటే ఎదురుగా టీవీ ఉంటే గంటల పాటు ఐపీఎల్ సీజన్ కాబట్టి మ్యాచ్లు చూసేందుకు వీలుగా మెడ నొప్పి రాకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది కంఫర్టబుల్గా. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్. ఇది నేను క్లోజ్ చేస్తున్నాను. 5 సీటర్లో ఈ లాస్ట్లో ఉన్నటువంటి ఈ యొక్క 2 సీటర్ మరియు 3 సీటర్, 5 సీటర్లో ఉన్నటువంటి ఈ యొక్క హ్యాండిల్ని కూడా గమనిస్తే ఇందులో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. వాటర్ బాటిల్ పెట్టుకునేందుకు 2 కప్ హోల్డర్స్ అండిగా. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేశాను. 5 seater, 3 seater sofa cum bed మరియు కార్నర్. మనం కార్నర్ని ఒకసారి గమనిద్దాం. బేబీ డాల్స్ కానీ, ఫోన్లు కానీ, ఏదైనా షో ఐటమ్స్ కానీ పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళకి కార్నర్ అనేది కూర్చోవడానికి ఎట్లాగో పనికి రాదు కాబట్టి ఓన్లీ మనకి అలంకారప్రాయంగానే కార్నర్లో ఏదైనా పెట్టుకునేందుకు ఫోన్లు కానీ, షో ఐటమ్స్ కానీ, బేబీ డాల్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు కార్నర్ మాత్రం అలంకారప్రాయంగానే ఉంటుంది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.